అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము భగవద్గీతలో ఈ మృత్యు సంసార రూపమైన ఈ భవసాగరాన్ని మనం దాటాలంటే భగవంతుని యొక్క సహాయం చేతనే మాత్రము మనము ఉద్ధరింపబడతాము అన్న విషయాన్ని మనము 12వ అధ్యాయంలో శ్లోకం ద్వారా తెలుసుకున్నాము. తర్వాత మనము ఏ విధముగా భక్తి మార్గంలో ప్రయాణించాలి అన్న విషయాన్ని ఈ చిత్రపటం ద్వారా తెలుసుకుందాం. నవవిధ భక్తులు, నవవిధ భక్తి మార్గం ద్వారా మనము భగవంతుని తెలుసుకునే ప్రయత్నము చేయవచ్చు అని ఈ చిత్రపటం ద్వారా తెలుసుకుందాం. నవవిధ భక్తులు: శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, ఆత్మనివేదనము, సఖ్యము, దాస్యము, వందనము, ఆత్మ అర్చనము, వందనము అనే 9. శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనము అనే నవవిధ భక్తుల ద్వారా, భక్తి మార్గం ద్వారా భగవంతుని మనము సులభంగా పొందవచ్చు ఈ కలియుగంలో అనే విషయాన్ని, సాధన ద్వారా మనము చేయవచ్చనే విషయాన్ని భగవంతుడు చెప్పిన శ్లోకం. సతతం కీర్తయంతో మాం యతం తశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఇది శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుందాం. సతతం కీర్తయంతో మాం యతం తశ్చ దృఢవ్రతాః నమస్యంతంచ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే అని 14వ శ్లోకం. సతతము కీర్తయంతః మాం యతంతః చ దృఢవ్రతాః నమస్యంతః చ మాం భక్త్యా నిత్యయుక్తాః ఉపాసతే. ఈ పదాలు ఈ శ్లోకంలో ఉచ్చరించబడిన పదాలు. దృఢవ్రతాః అట్టి దృఢ నిశ్చయము గల భక్తులు, సతతం నిరంతరము, కీర్తయంతః చ నా నామగుణములను కీర్తించుదురు, యతంతః చ నన్ను చేరుటకు ప్రయత్నించుదురు, మాం నన్ను గూర్చి నమస్యంతః నమస్కరించుచుందురు, నిత్యయుక్తాః నా ధ్యానమునందే నిమగ్నులగుచుందురు, భక్త్యా అనన్య భక్తితో మాం నన్ను ఉపాసతే ఉపాసించుచుందురు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో చెప్పిన విశేషం. ఆ దృఢవ్రతులైన భక్తులు అంటే నవవిధ భక్తు మార్గంలో నన్ను పూజించిన భక్తులు నా నామగుణములను నిరంతరము వాద్య బృందముతే కీర్తింతురు, నన్ను చేరుటకు యత్నింతురు, పదే పదే నాకు ప్రణమిల్లుదురు, సర్వదా నా ధ్యానమునందే నిమగ్నులయ్యెదరు, అనన్య భక్తితో నన్ను ఉపాసింతురు అన్నారు.
నిరంతరము నా వాద్య బృందంతో కీర్తింతునంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామస్మరణతో నన్ను దృఢచిత్తులైన వారు నిరంతరము నాయందే నామస్మరణ చేస్తూ నన్ను తెలుసుకునే ప్రయత్నము చేస్తారు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన విశేషం. హరి ఓం తత్సత్.